Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి కిడ్స్కి ఎంతో ఫేవరెట్ అయిన చికెన్ నగ్గెట్స్ అండి. మనం ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసేయండి వీడియో. ఫస్ట్ ఇలా ఒక two hundred grams boneless chicken తీసుకొని చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకో బౌల్లో ఒక వన్ ఎగ్ ఇలా బ్రేక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. దీన్ని ఫోర్క్తో కానీ లేదా విస్కర్తో కానీ ఇలా బీట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా ఇలా. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక three tablespoons bread crumbs add చేసుకోండి. మీ దగ్గర బ్రెడ్ పీసెస్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర బ్రెడ్ పీసెస్ అవైలబుల్ లేవు, సో నేను బ్రెడ్ క్రమ్స్ నా దగ్గర ఉంటే యాడ్ చేసుకున్నాను. దీనిలోనే మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ మొత్తం కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు రెండు పుదీనా రెమ్మలు యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం అండి. కారం ప్లేస్లో మీరు మిరియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. దీనిలోనే ఒక టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కూడా మనం కోర్సుగా బ్లెండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, అంత టేస్టీగా ఉండదు. కోర్సుగా ఇలా బ్లెండ్ చేసుకోవాలి. దీనిలోనే నేను ఒక two tablespoons oil add చేశానండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కూడా మనం చికెన్ మొత్తానికి పట్టేలా ఇలా చేత్తో మిక్స్ చేసుకొని ఒక ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీనిలోనే కొత్తిమీర ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని ఇలా కొంచెం కొంచెం రౌండ్ బౌల్లో తీసుకొని మీకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే సర్కిల్లోనే చేస్తున్నాను రౌండ్గా. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు నగ్గెట్స్ అన్నీ కూడా. ఫస్ట్ ఇలా మనం ఎగ్ బీట్ చేసి పెట్టుకున్నాం కదండి, దానిలో యాడ్ చేసి నెక్స్ట్ ఇలా బ్రెడ్ క్రమ్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి పైనంతా కూడా క్రిస్పీ క్రిస్పీగా, లోపలంతా కూడా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. మనం తీసుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇలా నగ్గెట్స్ లాగా చేసుకొని ఫస్ట్ ఇలా ఎగ్ బీట్ చేసిన ఎగ్లో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్రెడ్ క్రమ్స్లో యాడ్ చేసుకోవాలండి. మీరు ఎగ్ ప్లేస్లో మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. మైదా టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని అందులో కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది మీడియం హీట్లోనే ఉండాలి, మరి ఎక్కువ హీట్ అవ్వకూడదు.
మనం ప్రిపేర్ చేసుకున్న అన్నీ కూడా వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. మనం హై ఫ్లేమ్ పెడితే కనుక పైనంతా కలర్ వచ్చేస్తాయి, లోపలంతా కూడా చికెన్ మంచిగా కుక్ అవ్వదండి. సో లో ఫ్లేమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ప్రతి టూ మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా వస్తాయి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో ఉండాలండి. మనం లో ఫ్లేమ్లో పెడితేనే మంచిగా ఫ్రై అవుతాయి, లోపల వరకు చికెన్ అంతా కూడా మంచిగా కుక్ అవుతుందన్నమాట. చూడండి, మంచి కలర్ వచ్చేసాయి, గోల్డెన్ కలర్. తీసేసుకొని టిష్యూ ఉన్న ప్లేట్లోకి యాడ్ చేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటాయి. చాలా సింపుల్ అండి నగ్గెట్స్. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోవచ్చు. కిడ్స్ అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ మిగిలిన వాటిని కూడా ఇలానే యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. కిడ్స్ ఈవినింగ్ స్నాక్ అయినా లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటాయండి. అన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.